ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి9 integrated medical system.
SLBC tunnel సొరంగంలో చిక్కుకుని 8 మంది కార్మికులు ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. సో ఇప్పటికీ 6 రోజులైంది. ఆర్మీ, నేవీ, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది ఏమో అటు సహాయక చర్యలు చేస్తున్నామని ఒకవైపు చెప్తూనే మంత్రులు ఒకవైపు ఆ సహాయ కార్యక్రమాన్ని చూస్తున్న పరిస్థితి. సో ఎట్లా చూస్తారండి ఇదంతా?
అన్నా ఒకటే అంటున్నా, ఈ Congress party first of all ప్రజాపాలన పేరుతోనే అధికారంలోకి వచ్చి తెలంగాణ అది చేస్తాం ఇది చేస్తాం అనే ఒక కోణంతోని వీళ్ళు మసుబూసి మార్కే విధంగా వీరి పరిపాలన ఉంది తప్ప తెలంగాణ ప్రజలను ఒరగబెట్టింది, తెలంగాణ ప్రజల కోసం పనిచేసింది సుస్పష్టమవుతుంది. మీరే అన్నారు వారం రోజులుగా జరుగుతున్నటువంటి ఈ యొక్క సహాయ సహకార కార్యక్రమాలు ఏం జరిగినాయి? ఎన్నికల కోసము రేవంత్ రెడ్డి హెలికాప్టర్లో పోయి తెలంగాణ వాళ్ళ ఓట్ల కోసము మేము ఓడిపోతుంది గెలుతుంది మా సీటు ఉన్నాం కోణంలో మా ప్రభుత్వానికి ఏం కాదన్నటువంటి రేవంత్ రెడ్డి, అరే సిగ్గులేని రేవంత్ రెడ్డి 8 మంది చిక్కుకున్నటువంటి సందర్భము నీకు వీళ్ళు ముఖ్యమా నీ ఎలక్షన్ కోసం ముఖ్యం రా నాయన రేవంత్ రెడ్డి? సిగ్గు శరం ఉందారా నీ సొంత జిల్లా రా నాయన? నువ్వు ఇష్టం వచ్చినట్టు నువ్వు నీ పరిపాలన చేస్తా అంటే తెలంగాణ పులిబిడ్డలైనటువంటి మహబూబ్నగర్ జిల్లాలో ఊరుకున్న పరిస్థితి లేదురా నాయన. 8 మంది సావు బతుకుల మధ్యలో ఉన్నారు. ఒక మంత్రి ఏమో నీళ్లు వాటర్ అంటాడు, ఒక మంత్రి ఏమో 2 రోజులలో తీస్తామని చెప్పారు. మీకే కనీస అవగాహన అనేటువంటి సందర్భము, పరిపాలన చేతగాలన్నటువంటి దద్దమ్మలారా మీకు ఎందుకురా నాయన రాజీనామా చేసి మీరు వెంటనే మీరు దిగిపోవాల్సిన సందర్భం తెలియజేస్తా ఉన్నా. ఒక ప్రతిపక్ష నాయకుడు అయినటువంటి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకుడు, తెలంగాణ ఉద్యమకారుడు హరిశనగ నాయకత్వం ఎండనక వాననక ఈ రోజు ఎండను లెక్క చేయకుండా బీఆర్ఎస్ బృందం ఈ రోజు అక్కడికి పోయి ఆ పరిస్థితుల స్థితిగతులను ఒక భరోసాగా ప్రజల పక్షాన భరోసాగా ఉండాలనే ఒక నిర్ణయంతో ఈ రోజు హరీష్ అన్న గారి యొక్క బృందం ఈ రోజు ఆడికి పోయడం జరిగింది. కాంగ్రెస్ మంత్రులకు వాళ్ళకు ముగ్గురు వాళ్ళకు ఎవరికెవరికి సంబంధం లేదు. అంటే నేను ముఖ్యమంత్రి కావాలి, నీకే ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి సీటు కోసం గొడవ తప్ప ఈ తెలంగాణ ప్రజలకు ఏదైనా కూడా చేయాలి, ఈ తెలంగాణ ప్రజలు మంచిగా ఉండాలనే కోణంలో ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఆ దద్దమ్మ పార్టీకి ఏం లేదని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
అంటే మీరు ఇక్కడికి వచ్చి సొరంగం దగ్గరకు వచ్చి రాజకీయం చేస్తున్నారని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు.
అన్నా మేము రాజకీయం తేదలుచుకుంటే మేము ఆ రోజు వద్దుము. వారం రోజులుగా ప్రభుత్వం మీది ఏమన్నంటే రేవంత్ రెడ్డి నరేంద్ర మోడీ కలిసింది. అరే నాయన ఇక్కడ సహాయ సహకారాలు చేయరా నాయన, 8 మంది సావు బతుక మొదలు కొట్టుమిడుతున్నటువంటి సందర్భంలో అంటే నేను ఢిల్లీ టూర్ పోతా, నేను ఎలక్షన్ కోసం హెలికాప్టర్ ఏమో ఎలక్షన్ కోసం ఉంటది, ఇక్కడ సహాయక నిర్ణయాలు ఉండదు. అంటే మేము రాజకీయం చేయదలుచుకోలేదు. మేము అక్కడ వాస్తవ పరిస్థితులు ఏంది, ఒక ప్రతిపక్ష మాత్రం ఒక బృందంగా ఇక్కడికి వాస్తవ పరిస్థితులు ఏంది సలహాలు ఇవ్వడానికి సూచన. ఎందుకంటే మేము ప్రభుత్వం 10 సంవత్సరాలు ఉన్నాం కాబట్టి ఒక దేశంలోని అతిపెద్ద కాళేశ్వరం లాంటి ప్రాజెక్టును కట్టినాం కాబట్టి వాళ్ళకి సహాయ సహకారం అందించడానికి కోసం హరీష్ అన్న గారి నాయకత్వంలో మేము ఇక్కడికి రావడం జరిగిందన్న.
ఓకే, ఇప్పుడు ముఖ్యంగా సీఎం రేవంత్ గారు దీని మీద స్పందించలేదు. ఆయన అంటుంటారు సభలలో నేను నల్లమల్ల పులి అని చెప్పేసి. సో ఏం చెప్తారు దాని మీద?
నేను ఒకటే హెచ్చరిస్తా ఉన్నా, ఈ దద్దమ్మ చెవట దద్దమ్మ అయినటువంటి రేవంత్ రెడ్డి నేను తొండలు జోరిస్తా, ఎంతసేపు తన కుర్చీని కాపాడుకున్న ప్రయత్నంలోనే బురదజల్లే కార్యక్రమం చేస్తుండే రేవంత్ రెడ్డి. పరిపాలన మీద గింత కూడా ఆయనకి ఇష్టం లేదు. పరిపాలన చేతగానటువంటి దద్దమ్మగా ఈ రేవంత్ తిడతా ఉంది. అరే నాయనా, నీ సొంత జిల్లా అయినటువంటి మహబూబ్నగర్ జిల్లాలో నువ్వేం చేయాలో, ఒక ముఖ్యమంత్రి జిల్లా మంత్రిగా ఉండి కూడా ఒక ముఖ్యమంత్రి పొజిషన్ లా ఆడ వంచిన రెస్క్యూ టీమ్ తోని ఏంది బృందాలు ఏంది, కథ ఏంది, కార్ఖాన ఏంది చేయాల్సినటువంటి బాధ్యత నీకు ఉంటది. ఇది కాక నేను ఢిల్లీ పోతా, నేను ఆ కరీంనగర్ మీటింగ్ లో పోతా, ఓడితేంది గెలితేంది, మేము ఇది ఈ సీటుతోని మాకు మన ప్రభుత్వం కూలుతున్నటువంటి ఒక దిక్కుచమైనటువంటి స్థితిలో ఉందామంటే నువ్వు సిగ్గుచేటరా నాయన. నేను మన్యం పులి, నేను పులి, నేను ఇక్కడ నేను అడవిలో పుట్టిన పులి, నేను పాలమూరు బిడ్డ అంటాడు. పాలమూరు బిడ్డగా చెప్పుకోవడానికి నువ్వు అరే నాయన బయలువాడు దుంకురా నాయన, నీ సొంత జిల్లా నాయన. నువ్వు వెంటనే సీము నెత్తురుంటే రేవంత్ రెడ్డి వెంటనే రాజీనామా చేయాల్సిందని నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే నువ్వు బాధ్యత, నైతిక బాధ్యత వహించాల్సిన అవసరం ఉంటది కాబట్టి నువ్వు వెంటనే రాజీనామా చేయాల్సిందిగా కోరుతా ఉన్నా.
ఓకే, ఇప్పుడు దీని మీద కేసీఆర్ కూడా ఏమైనా స్పందించే అవకాశం ఉందా?
అరే 100% కేసీఆర్ యొక్క డైరెక్షన్ లోనే మేము ఇక్కడికి రావడం జరిగింది. హరీష్ అన్న గారి నాయకత్వంలో మహబూబ్నగర్ జిల్లా సంబంధించినటువంటి, అదేవిధంగా నల్గొండ సంబంధించినటువంటి ప్రజాప్రతినిధుల ఆధ్వర్యంలో హరీష్ అన్న గారి నాయకత్వంలో కేసీఆర్ గారి మార్గ నిర్దేశకత్వంలోనే ఇక్కడ మేము రావడం జరిగింది. 100% డెఫినెట్ గా ప్రజల తరపున ఉన్నది, ప్రజల కోసం పనిచేసినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ కారణంలోనే ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది.
మీరు లోపలికి వెళ్ళారా?
మేము వెళ్ళలేదు. బీఆర్ఎస్ పార్టీ మంది వారి పోలీసుల యొక్క వారి యొక్క అంటే వాళ్ళకి సంబంధించినటువంటి ముఖ్యులు, బీఆర్ఎస్ పార్టీ సంబంధించినటువంటి ముఖ్యులు హరీష్ అన్నతో పాటు మాజీ మంత్రులు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, ఆ రకంగా అక్కడికి పోవడం జరిగింది. చాలా కొద్ది మంది ముఖ్యులు వేయడం జరిగింది పార్టీ.
అంటే మరి ఆ 8 మందిని ఇవాళ బయటకు తీసే అవకాశం ఉందా లేదా? మరి ఎన్ని రోజులు పట్టే అవకాశం ఉంది? మీకు ఏమైనా అనిపిస్తుందా?
మేము 100% ఈ యొక్క దుర్ఘటన అనేది చాలా బాధాకరము. 100% మేము ఆ దేవుని మొక్కుంటా ఉన్నాము. వీళ్ళు ఖచ్చితంగా క్షేమంగా బయటకు రావాలని కోరుకుంటున్నాము. మరి హరీష్ అన్న ఇట్లా వాళ్ళు వేరే వాడు ప్రెస్ మీట్ పెట్టారు కాబట్టి ఏ రకంగా ఉన్నదో మరి వచ్చినాక మేము తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. 100% దేవుని కోరుకుంటా ఉన్నాము. 100% ఆ శ్రీశైలం మల్లికార్జున స్వామిని కోరుకుంటున్నాము. 100% వాళ్ళు బయటకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాము. రాజకీయం తేదలుచుకోలేము మేము బీఆర్ఎస్ పార్టీగా.
ఇప్పుడు మిమ్మల్ని లోపల పంపించలేదు, ఇప్పుడు కాంగ్రెస్ కార్యకర్తలు కాంగ్రెస్ ఎంపీలను లోపల పంపిస్తారు.
అదే అండి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్లా ఈ రోజు పోలీసులు వివరించడం తప్ప ఈ రోజు ప్రజాశాంతి శాంతి భద్రతలు కాపాడే మార్గంలో లేదు. ఈ రాష్ట్రానికి హోం మంత్రి కూడా ఈ రోజు రేవంత్ రెడ్డి ఉన్నట్టే దీనికి మొత్తం డైరెక్షన్ లో ఈ రోజు పోలీసుల వ్యవహారం మొత్తం ముఖ్యమంత్రి చెప్పు చేతుల్లో నడుస్తున్నారు తప్ప కాంగ్రెస్ పార్టీ కోవట్లే ఉన్నారు తప్ప ఈ రోజు శాంతి భద్రతలు కాపాడే మార్గంలో ఈ రోజు పోలీసులు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వ్యవహరిస్తున్నారు అనేది దీనికే నిదర్శనం మీరు చెప్పినట్టు 100%.